కొత్త విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటయ్యా అంటే, ప్రకాష్ రాజ్ తాజాగా పవన్ కళ్యాణ్ మీద మరొకసారి రెచ్చిపోయారు. సన్ టీవీ ఇంటర్వ్యూలో ప్రకాష్ రాజ్ కీలకమైన కామెంట్లు చేస్తూచ్చారు పవన్ కళ్యాణ్ మీద. ఏదైతే ఫుట్బాల్ ప్లేయర్స్ ఫుట్బాల్ని ప్లేయర్స్ తంతూ ఉంటే ఎటుపోతున్నావో అనే విషయం దానికి తెలియదు. పవన్ కళ్యాణ్ పరిస్థితి కూడా అట్లాగే ఉంది. గతంలో కులం మతం లేదని పవన్ స్వయంగా ప్రకటించారు. పెరియార్ని పొగిడి ఇప్పుడు బీజేపీకి మద్దతు ఇస్తున్నారు. కానీ చెగువేరా, గద్దరు, పెరియార్లకు బీజేపీతో ఎలాంటి సంబంధం ఉంది? సినిమాల్లో ఒక నటుడు ఎన్ని పాత్రలు పోషించిన ప్రజలు ఆదరిస్తారు, కానీ రాజకీయాల్లో అలా ఉండదు. అతను ఒక అవకాశవాదంతో ప్రవర్తిస్తున్నారు, పచ్చి అవకాశవాదంతో ప్రవర్తిస్తున్నారు అన్నటువంటి విమర్శ. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అన్ని సిద్ధాంతాల్ని ఫాలో అవుతా, అటు హిందుత్వ సిద్ధాంతం, హిందుత్వ వ్యతిరేక సిద్ధాంతం అన్నిటి చూశాడు. చూసిన తర్వాత ఫైనల్గా దేశం బాగుండాలంటే ధర్మం బాగుండాలి, ధర్మం బాగుండాలంటే వ్యవస్థ బాగుండాలి.